హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో తెలగపిండి మునగాకు కర్రీ ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లోకి కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని బాగా దగ్గరికి మగ్గపెట్టుకోవాలి. ఈ ఆషాఢ మాసంలోని మ్యాక్సిమం అందరింట్లోని తెలగపిండి మునగాకు కర్రీ అయితే వండుకుంటారండి. తర్వాత మునగాకుని నీట్గా వాష్ చేసుకుని మగ్గిపోయిన ఉల్లిపాయ ముక్కల్లోకి వేసేసుకుని దగ్గరికి మగ్గపెట్టేసుకోండి. వేరే ఒక పక్కన వెల్లుల్లి రబ్బలు పొట్టు తీసేసి పక్కన ఉంచుకోండి. ఈ రెసిపీలోని మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వెల్లుల్లి రబ్బలేనండి. కర్రీ దగ్గరికి మగ్గిపోయిన తర్వాత ఒక కప్పుడు తెలగపిండి వేసుకుని అలాగే పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు, చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు దగ్గరికి మగ్గనివ్వండి. దగ్గరికి మగ్గిన తర్వాత సరిపడా కారం వేసుకుని అలాగే సరిపడా నీళ్ళు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దగ్గరికి ఉడకనివ్వండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు మగ్గపెట్టుకోండి. వేరొక పక్కన ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అలాగే వెల్లుల్లి రబ్బలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని 2 నిమిషాలు చిటపట్లాడిన తర్వాత కర్రీలోకి వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. అంతే అండి, తెలగపిండి ములగాకు కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.